Hello guys, ఈరోజు నేను ఆన్లైన్లో ప్లాంట్స్ కోసము పాట్స్ ఆర్డర్ చేశాను. చాలా బాగున్నాయి, అంటే మోడర్న్గా ఉన్నాయి అని చెప్పి ఆర్డర్ చేశాను. ఒకసారి చూద్దామని. ఇదిగోండి, ఇట్లా ఫైవ్ కలర్స్ వచ్చాయన్నమాట. దానికి ఈచ్ కలర్కి ఇట్లాగా ఒక్కో ప్లేట్ ఇట్లా వచ్చింది. బట్ ప్రాబ్లం ఏంటి అంటే చిన్నగానే ఉంది హోలు, చాలా చిన్నది ఇది. నన్ను అడిగితే ఇండోర్ ప్లాంట్స్కి బాగుంటుంది, అండ్ ఎందుకంటే చాలా మోడర్న్గా ఉంది కాబట్టి సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉంది. సో దానివల్ల మంచిగా లుక్ ఉంటుంది. బయటకి అంటే నాకు ఎక్కువ ఎయిర్ ఫ్లోకి పాపం మొక్కకి ప్రాబ్లం అవుతుంది కదా ఇలా చిన్నగానే ఉండడం వల్ల, దానివల్ల మేబీ సరిగా పెరగకపోవచ్చు. బట్ నేనైతే బయటకి వేద్దామని తీసుకున్నాను. చూద్దాం, ఒకటైతే వేసి చూస్తాను. Because ఆన్లైన్లో నేను మొక్క ఆర్డర్ పెట్టాను అనమాట, మల్లి చెట్టు చాలా బాగా వచ్చింది. చూస్తే ఎలా వస్తుందా ఎలా వస్తుందా అనుకున్నాను. సో మొక్క అది కూడా నేను మీకు తర్వాత చూపెడతాను. ఇట్లాగ మనకి ఇలా ఈ ఫైవ్ కలర్స్కి ఫైవ్ ప్లేట్స్ అనమాట. చాలా బాగుంది అసలు. నన్ను అడిగితే నేను కొనుక్కోమనే చెప్తాను, ఎందుకంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు అందరి ఇంట్లో మంచిగా మొక్కలు పెంచుకుంటున్నారు కదా, సో ఇంట్లో పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. చూసారా, ఇట్లాగా ఈచ్ కలర్కి ఈచ్ ప్లేట్ అట్లాగా అనమాట. సో ఇట్లాగా ఫైవ్ కలర్స్ వచ్చాయి. ఇంతేనండి. నాకైతే ఇది సెవెన్ హండ్రెడ్ పడినట్టుంది మొత్తము, ఇట్లా ఫైవ్ పీసెస్. కొంచెం ఎక్కువే అని చెప్పచ్చు. కలర్ అది చేంజ్ అయిపోతుంది ఎండలో పెడితే, బట్ మరీ డైరెక్ట్ ఎండలో పెట్టచ్చో పెట్టకూడదో నాకు తెలీదు. నేనైతే సర్చ్లో అవుట్డోర్ ప్లాంట్స్ అనే సెర్చ్ చేశాను. ఇది డిజైన్ బాగుంది కదా అని చూసాను. బట్ ఇక్కడ చూసారా, ఆల్రెడీ వైట్గా ఏదో అయిపోయింది, డార్క్ కలర్లో మనకు తెలుస్తుంది. సో ఇది అంత క్వాలిటీగా ఉండకపోవచ్చు, బట్ చూడడానికైతే చాలా స్ట్రాంగ్గా ఉంది అండ్ చాలా బాగుంది అసలు. ఎంత బాగుందో. ఇది కూడా నేను ఎవరో ఆన్లైన్లో రివ్యూ ఇస్తే చూసాను అనమాట. వాళ్ళకి కొంచెం తక్కువే పడింది, బట్ నాకు మరి నేను తీసుకున్న వెబ్సైట్లో ఎక్కువ పడుండొచ్చు, మళ్ళీ చెక్ చేశాను అనమాట. సో ఇదండి. అండ్ ఇంకొకటి వచ్చి unboxing మన మల్లె చెట్టు అనమాట. ఆన్లైన్లో చూద్దాము అనిపించింది, బట్ ఎలా వస్తాయో అని అనుకున్నాను, కానీ బాగానే వచ్చింది. బట్ చూసారా ఇట్లాగా వంచేశారు. ఇలాంటివే చేస్తారు, కొంచెం పెద్దగా చేయొచ్చు కదా. నేను ఒక సెవెన్ వెరైటీస్ ఆర్డర్ చేశాను, ఏదో ఒకటి బాగా వస్తుంది కదా అని. నాకైతే ఒక్కొక్కటి త్రీ హండ్రెడ్ పడింది కాస్ట్.
ఫ్లవర్ కూడా ఉన్నట్టుంది. పాపం వాళ్ళు పంపించినప్పుడు ఫ్లవర్ ఉండి ఉండొచ్చు, ఇంటికి వచ్చేటప్పటికి ఇట్లాగ ఎండిపోయింది. ఇది ఫ్లవర్, మొగ్గలు కూడా ఉన్నాయి ఇంకా. పాపం మంచిదే పంపించారు కానీ ప్యాక్ చేసినప్పటికి ఇట్లా ప్యాక్ చేశారు. వెంటిలేషన్ వాటికి అన్నిటికీ హోల్స్ అవి బాగా ఇచ్చారనమాట. చాలా బాగా ప్యాక్ చేశారు చూసారా, వెంటిలేషన్కి డిఫరెంట్ ప్యాక్ చేశారు, బాగుంది. మొక్క అయితే పెద్దగానే వచ్చిందండి, బట్ వంచేసారు, మొక్క విరిగిపోయింది నాది, చూసారా విరిగిపోయింది. It's okay, ఇదైతే చాలా స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మళ్ళీ మనము మన మొక్క రీగ్రోత్ అవుతుంది, ప్రాబ్లం లేదు. బట్ దీన్ని కొంచెం షాప్ నుంచి బయటికి పెట్టడానికి ఇప్పుడే ఓపెన్ చేసాం కాబట్టి, అది యాక్చువల్గా మార్నింగ్ వచ్చింది నాకు ఇది. సరే పాపం దాని కండిషన్ ఎలా ఉందా అని చెప్పి ఒక హాఫ్ ఓపెన్ చేస్తాను అనమాట. మొక్క చూడగానే నాకు భలే అనిపించింది, వేర్లు కూడా బయటకు వచ్చేసాయి, చాలా బాగా అనిపించింది అనమాట. మంచి మొక్క పంపించారు. బట్ ఇది అయ్యో వేరు వేరు చేసాను, చాలా జాగ్రత్తగా ఓపెన్ చేయండి, నాలా అయితే ఓపెన్ చేయొద్దు. ఎంత బాగుందో, చాలా చాలా మంచి మొక్క ఇది. ఇట్లా కానీ మంచిగా ఇట్లాగా దాన్ని చంపేసినట్టు ప్యాక్ చేసేసారు. ఎందుకంటే పువ్వు దానికి ఆల్రెడీ పాపం వచ్చినప్పుడు పువ్వు పెట్టారు, అది పాపం ఎన్ని రోజులు travel చేసి ఉండొచ్చు నాకు తెలిసి. నేను ఇది ఫిఫ్టీన్ డేస్ ముందు ఆర్డర్ చేశాను. సో వాళ్ళు షిఫ్ట్ నాకు ఒక టెన్ డేస్ నుంచి పాపం ఇది travel లో ఉండుండొచ్చు, ten one week to ten days. ఇట్లా పెట్టి ఇలా కట్టేసి చూస్తాను, దానికి ఆటోమేటిక్గా అతుక్కుంటాయి కదా కొన్ని, అలా అతుక్కుంటే అతుక్కుంటాయి, లేదంటే ఉంటాయి అంతే.
హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. Happy gardening. Thank you so much.